నమస్తే, జై శ్రీరామ్. నేను మాజీ సెక్యులర్ హిందూ. ఈ ఫోటోలో ఉన్న వ్యక్తిని మీరు చూసే ఉంటారు, కృషి పాల్. ఇతను బైబిల్ గురించి మొత్తం తెలుసుకొని, ఇది అబద్ధము అని తెలుసుకొని, పూర్తిగా అబద్ధం అని తెలుసుకొని బయటకు వచ్చాడు. అయితే ఇతన్ని 900 మంది సబ్స్క్రైబర్లు ఉన్న కాడి నుంచి నేను చూస్తూనే ఉన్నా, ఇతను ఎంత మాత్రం మాట్లాడుతున్నాడు, ఏం మాత్రం నిజాలు చెప్తున్నాడు అని. అయితే శివశక్తికి వచ్చినప్పుడు కూడా నేను అతను చూశాను. శివశక్తిలో గర్వాప్సి ఏ ప్రయత్నం కూడా చేసి కరుణాకర్ గారు అడిగారు, మీరు గర్వాప్సి అవ్వబోతున్నారా అని అంటే, నేను ఇంకా నాకు హిందూ గ్రంథాల గురించి ఏది తెలియదు కాబట్టి నేను ఇప్పుడే కాలేను అని చెప్పారు. ఆ తర్వాత బైబిల్లో ఉన్న తప్పులన్నీ బయట పెట్టుకుంటూ వచ్చాడు. ఆ తర్వాత మళ్ళీ కొంచెం ముందుకు వచ్చిన తర్వాత కొద్ది రోజులు, ఒక నెల రోజులు గ్యాప్ ఇచ్చాడు. నెల రోజులు గ్యాప్ ఇస్తే చాలామంది ఫోన్ చేశారంట. లాస్ట్ నెల రోజులు గ్యాప్ ఇచ్చి ఒక వీడియో పెట్టాడు. ఎందుకు ఏం పెట్టాడంటే, చాలామంది నాకు ఫోన్లు చేశారు, నేను నెల రోజులు చాలా వరకు తీయలేకపోయాను, కొన్ని పనులు ఉండడం వల్ల నేను తీయలేకపోయాను, అందులో నన్ను బెదిరించారు ఎవరన్నా అనే అభిప్రాయంతో కూడా నాకు అడిగారు. నన్ను ఎవరు బెదిరించలేదు, నేను మటుకు ఎవరికి భయపడను, నేను తీసే వీడియోలు రేపు నుంచి నెక్స్ట్ టైం ఖచ్చితంగా అన్ని వీడియోలు రోజు వస్తుంటాయని చెప్పాడు. అయితే ఇతను చేసిన చిన్న తప్పు వల్ల ఇతనికి వార్నింగ్లు, భయపెట్టడాలు వెళ్ళాయి. ఏంటి ఆ విధంగా అంటే, ఇతను లాస్ట్ టైం 20వ తేదీ అనుకుంటా ఇతను పుట్టినరోజు, ఈరోజు నా బర్త్డే, ఇది స్పెషల్ బర్త్డే అని చెప్పి గుడికెళ్ళి శివాలయంలో పూజ చేసుకొని అభిషేకం చేసాడు శివుడికి. అది చూసి ఈ మతోన్మాదులు ఓర్చుకోలేక అప్పుడు అతన్ని భయపెట్టి మతం మార్చారు. మళ్ళీ ఏ విధంగా భయపెట్టారు? ఇది ఖచ్చితంగా జరిగే ఉంటుంది. ఎందుకంటే అతను వీడియోలు కామన్గా క్రైస్తవం గురించి పెడుతున్నప్పుడల్లా ఎవరు ఏమీ అనలేదు. కానీ గుడికి వెళ్ళినప్పుడు మాత్రమే పక్క రోజు, అదే 2 రోజులు గ్యాప్ ఇచ్చి అతని మీద దాడి చేశారు. ఏ విధంగా? నువ్వు మతం మారావు, నువ్వు హిందుత్వంలోకి వెళ్ళావు అని చెప్పి అతన్ని బెదిరించి బలవంతంగా లైవ్ వీడియో చేపించారు. ఆఫ్లైన్ చేపించుంటే ఎవరన్నా బెదిరించారేమో అని మనం అనుకోవచ్చు. అందుకని అతను ఆఫ్లైన్ చేపించకుండా అతని చేత లైవ్లోనే మాట్లాడించి ఫీల్ అయ్యేటట్టుగా మాట్లాడించారు. ఏసయ్య కనిపించాడు నాకు, నన్ను క్రిస్టియన్స్ అందరూ క్షమించండి అని వీడియో తీశాడు. నిజానికి ఒక ప్రశ్న వేస్తాను కృషిపాల్, గుర్తుంచుకో. సత్యబాబు గారు మీకు తెలుసు ఆల్రెడీ, శివశక్తికి వెళ్ళి గర్వాపు చేయారు. ఆయన 20 సంవత్సరాలు పాస్టర్గా పనిచేశాడు. అంటే ఆయన వయసు 20 సంవత్సరాల వయసు అంతా ఎక్స్పీరియన్స్ లేదు నీ వయసు, క్రైస్తవం వయసు అంతా లేదు, ఆయన క్రైస్తవం వయసు అంత లేదు నీకు వయసు. ఆయనకి కల్లో కనిపించింది, ఆయన గర్వాప్తి అయితే ఆయన కల్లో కనిపించింది, నీకు ఎలా కనిపించాడు? అది కూడా ఇన్ని రోజులు నువ్వు క్రైస్తవం మీద వీడియోలు పెడుతున్నంత వరకు నీకు కనిపించలే, నువ్వు గుడికి వెళ్తే కనిపించడం ఏంది? ఆహా, ఎర్రి పప్పలం అనుకుంటున్నావా మమ్మల్ని ఏమన్నా? ఈ మీ క్రైస్తవులైన గొర్రెలు నమ్ముతారేమో కానీ మాలాంటి వాళ్ళు మేము నమ్మం.
మేము నమ్మాలి అంటే అది చాలా ఇదిగా నమ్మకంగా సైన్స్ లాగా అయి ఉండాలి. ఇది కేవలం నిన్ను బెదిరించి భయపెట్టి అప్పుడు నిన్ను మతం మార్చారు. గుడికి వెళ్ళిన తర్వాత నిన్ను మతం మార్చారు, లేకుంటే నిన్ను మార్చేవాళ్ళు కాదు. సత్యబాబు గారి కంటేనా నీ వయసా? ఆయన వయసుకున్నంత అనుభవం లేదు నీ వయసు, నీ క్రైస్తవ వయసు. ఆయన బెదిరిస్తూ నిన్ను బెదిరించి ఈ విధంగా చేస్తే నీకు కల్లో కనిపించాడని వీడియో పెడతావా? ఇది ఏమన్నా బాగుందా కృషిపాల్? కృషిపాల్ ఇప్పుడు గుర్తుపెట్టుకో, నువ్వు దాంట్లో తప్పులు ఉన్నాయని తెలుసుకొని బయటకు వచ్చావు. ఎవరు నిన్ను మతం మార్చలా, హిందువులు ఎవరు నీ కాడికి వచ్చి మతం మార్చలా, తప్పులు ఉన్నాయని తెలుసుకొని బయటకు వచ్చావు. అయితే తప్పులున్నాయని తెలుసుకున్న వాడివి మళ్ళీ నువ్వు ఎలా వెళ్ళగలుగుతావు? నిజానికి వెళ్ళలేవు, వెళ్ళలేవు. నీ మనస్సాక్షి ఒప్పుకోదు. నువ్వు ఆల్రెడీ అనున్నావు, ఇక్కడ దీంట్లో తప్పులు పెట్టుకొని నేను ఎలా ప్రచారం చేయమంటారు, నా మనసు ఒప్పుకోలేదు అన్నావు. కానీ ఇప్పుడు నువ్వు చెప్పిన వాటిని ఎలా కవర్ చేసుకోగలవు? నువ్వు చాలా తప్పులు చూపించావు బైబిల్లో, అవన్నీ కవర్ చేసుకోగలవా? లేదు, కవర్ చేసుకోలేవు. నువ్వు మనస్సాక్షిని చంపుకొని వాళ్ళు ఎవరికో భయపడి మళ్ళీ తిరిగి మతంలోకి వెళ్ళావు. ఇది వాస్తవం. నిజానికి సత్యబాబు గారు ఏం చేశారు? శివశక్తి సపోర్ట్ తీసుకున్నారు. నువ్వేం చేసావు? ఎవరు సపోర్ట్ తీసుకోకుండా ఒంటరిగా ఉండడం చూసి ఈ మతోన్మాదులు నిన్ను బెదిరించారు. ఆయన కూడా బెదిరించారు, కానీ శివశక్తి సపోర్ట్ ఉండడం వల్ల పీకలేకపోయారు. నువ్వు ఒంటరిగా ఉండడం వల్ల నిన్ను భయపెట్టి బలవంతంగా మతం మార్చారు. నేను మళ్ళీ మళ్ళీ అడుగుతున్నా, ఆయనంత వయసు అన్ని సంవత్సరాలు సేవ చేశాడని చెప్తున్నాడు. ఆయనకు కనిపించని యేసయ్య నీకు కనిపించాడా? మేము నమ్మేసకంగా చెప్పాలి కానీ మమ్మల్ని కూడా గొర్రెలు చేస్తావా? ధైర్యం చేసుకొని తిరిగి మళ్ళీ సనాతన ధర్మంలోకి రా, నిజాలు బయట చెప్పు. ఏ నిజాలు? బైబిల్లో ఉన్న నిజాలు బయట చెప్పు. దానికి నువ్వు మళ్ళీ మళ్ళీ పూనుకుంటావని భావిస్తున్నాను. నిజం ఈ రోజు కాకపోతే రేపైనా చెప్తావు అనే అభిప్రాయంతో ఈ వీడియో తీస్తాను. నువ్వు చూస్తే మటుకు ధైర్యంగా బయటికి రా. అప్పటి వరకు జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.